ఫ్రెండ్స్, ఇది వచ్చేసి వాటర్ ట్రైన్. ఇది పైన చూడొచ్చు, వండర్లా అని చెప్పేసి లోగో ఉంటది. కొండలోకి వెళ్తుంది అనమాట. ఫస్ట్ ట్రైన్ వెళ్ళి ఆ కొండలోంచి ఇట్లా తిరిగి గుహలోకి ఇట్లా దిగుతుంది అనమాట. ఎక్కేటప్పుడు బాగానే ఉంటది, కానీ దిగేటప్పుడు మాత్రం క్రేజీ ఉంటది, అసలు మామూలుగా ఉండదు. అక్కడ నుంచి వెళ్తుంది అనమాట. అది మనకు స్టార్టింగ్ పాయింట్. గాయస్, ఎక్కేటప్పుడు అయితే ఏదో ఈ విధంగా ఉంటది ట్రైను. లోపలికి అయితే వెళ్ళింది అనమాట, గుహ లోపలికి. అక్కడ నుంచి మళ్ళా అట్లా రౌండ్ వేసుకొనేసి ఇట్లా వస్తుంది తిరిగి. ఇప్పుడు మా
ఇది వచ్చేసి మేము ఆ ట్రావెల్ చేసినప్పుడు ఆ పిక్ అనమాట. ఒకసారి చూడొచ్చు ఎలా ఉందో. చాలా అంటే చాలా బాగుంటుంది పిక్.
వీడికి వచ్చేసరికి అందరు తడిచిపోయి ఉంటారు. మామూలుగా ఉండదు ఎక్స్పీరియన్స్. ఈ నుంచి వెళ్ళి అక్కడ స్టే చేస్తుంది అనమాట. మా వాళ్ళంతా తడిచిపోయినారు రౌండ్ పోయి వచ్చి. శశాంక్ చూడు, ఏ హీరో మెటీరియల్, ఏ ఏ ఏ ఏ మన బ్యాచ్ లో హీరో మెటీరియల్.